నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో వివిధ వర్గాలతో భేటీ అయిన రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు నియోజకవర్గంలో చేసిన మంచిని ప్రజలకు వివరించారు. ఎమ్మెల్యేగా తనను, రాజంపేట ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని గెలిపించాలని ప్రజలను కోరారు. ఆర్యవైశ్యుల సమావేశంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సభను ఉద్దేశించి మాట్లాడుతూ, నామినేషన్ వేసిన వెంటనే ఆర్యవైశ్య సంఘంతో భేటీ అవడం ఆనవాయితీగా వస్తుంది. ఇప్పుడు మళ్లీ మీ అందరిలో రెండోసారి భేటీ అవడం చాలా సంతోషంగా ఉందన్నారు. కరోనా సమయంలో సొంత నిధులతో పుంగనూరు, మదనపల్లిలో కరోనా బాధితుల సౌకర్యార్థం సొంత నిధులతో ఆక్సిజన్ అందించామని తెలిపారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్ తరహాలో పుంగమ్మ చెరువును అభివృద్ధి చేస్తున్నాం. అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే పుంగనూరు నియోజకవర్గంలో పూర్తి చేశాం. రానున్న రోజుల్లో మరిన్ని అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని అన్నారు. గతంలో పుంగనూరు ప్రాంతంలో కర్ణాటక పోలీసులు అక్రమంగా వచ్చి వ్యాపారులను బెదిరించేవారు. అక్కడ ప్రభుత్వంతో మాట్లాడి వ్యాపారుల జోలికి వారు రాకుండా చర్యలు చేపట్టాం. ఆంధ్ర ప్రజలను మోసం చేసిన కిరణ్ కుమార్ రెడ్డి ఇక్కడి ప్రజలను ఓటు అడిగే హక్కు కూడా లేదన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రత్యేక పార్టీ పెట్టకుండా అడ్డుకుంటానని, జగన్మోహన్ రెడ్డి తాను ముఖ్యమంత్రి అయితే అరెస్ట్ చేయిస్తానని, రాష్ట్ర విభజనకు సహకరిస్తానని చెప్పి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. కిరణ్ కుమార్ రెడ్డి ఆంధ్ర ప్రజలకు, వైఎస్ కుటుంబానికి, కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి అని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. మోడీ ప్రచారానికి వచ్చినా మాకు ఎటువంటి ఇబ్బంది లేదన్నారు. ప్రజలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు, ఉంటారని అన్నారు. నేను ఎవరికీ కూడా ఇబ్బంది కలిగించలేదని ప్రజలందరికీ తెలుసు. కావాలని రౌడీయిజం నాకు అంటగట్టి నాపై దుష్ప్రచారానికి తెలుగుదేశం పార్టీ పూనుకుంది. చంద్రబాబు పర్యటన సందర్భంగా రౌడీయిజం చేసింది తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డి అని తెలిపారు. ఆయన కారణంగా ఒక పోలీసు కన్ను కూడా కోల్పోయాడు. ఇలాంటి వ్యక్తికి మీరు మద్దతు ఇవ్వకూడదని ప్రజలను కోరుతున్నా అని అన్నారు. ప్రపంచంలోనే పెద్ద ఎలక్ట్రిక్ బస్సుల తయారీ పరిశ్రమను తీసుకొచ్చాం. త్వరలోనే ఆ పనులు కూడా ప్రారంభిస్తామని తెలిపారు. రానున్న రోజుల్లో మరిన్ని పరిశ్రమలు పుంగనూరుకు తెస్తామని ప్రజలకు తెలిపారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మా దగ్గరికి రావాలని మిమ్మల్ని కోరుతున్నా, మీకు ఎల్లప్పుడూ మేము అందుబాటులో ఉంటామని ప్రజలతో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. బసవేశ్వర సర్కిల్ శ్మశానంకు కాంపౌండ్ వాల్ కావాలని లింగాయత్ సంఘం వారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కోరారు. ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఆ పనులు చేపడతామని వారికి హామీ ఇచ్చింది. మీరు అందరూ కూడా ఫ్యాన్ గుర్తుపై మీ రెండు ఓట్లు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మిథున్ రెడ్డిని గెలిపించాలని ప్రజలను మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోరారు. మంత్రితో పాటు Kondeti Nagabhushanam, PKM urban development authority chairman Venkatreddy Yadav, municipal chairman Aleem Basha, Kondeti Nagendra, Nataraja, ఆవుల అమరేంద్ర, కరణపల్లి రాజారెడ్డి, ఎస్ఎస్ రెసిడెన్సీ హరి, పూల త్యాగరాజు, తుంగా మంజునాథ్ రెడ్డి, భాస్కర్, వెంకటేష్, చలపతి, రవి, సర్పంచ్ శంకరప్ప, రెడ్డెప్ప, లింగాయత్ సంఘం ప్రెసిడెంట్ నాగరాజు, వైఎస్ఆర్ పార్టీ మండల అధ్యక్షుడు కొత్తపల్లి చంగారెడ్డి మరియు వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం, సుస్వాగతం.
ఉంటాయి. ముఖ్యంగా ఎంపీ ఒక ఓటు కూడా దేశంలో ఆయన ఎటువంటి పరిస్థితుల్లో గెలిచేవాడు కాదు కాబట్టి రెండు ఓట్లు కూడా మీరు ఆయన మన నియోజకవర్గ అభివృద్ధిని అడ్డుకున్నాడు. తప్పనిసరిగా ఇద్దరు కూడా ఆశీర్వదించి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మూకుమ్మడిగా ఒక్క ఓటు కూడా పక్కకు పోకుండా ఓటు వేయాలా. అది కాకుండా
2-3 సమస్యలు ఉన్నాయి, అవి నాకు మీ ద్వారా మేము తీరుస్తామని చెప్పినారు.
సోమశేఖర్, సుబ్రహ్మణ్యం, ఆంజనేయులు, భాస్కర్, శ్రీరామాచారి ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాలు బట్టి మీకు అవకాశాలు కూడా వస్తాయి కాబట్టి వీళ్ళందరూ కూడా మాగాళ్ళపల్లి ప్రభాకర, మన వాళ్ళు కూడా ప్రభాకర జగదీష్ ముందుకు రావాల్సిందిగా.
रद्दी वहाँ पीछे ही चलेंगे, जरा भेजोगे आप पीछे ही चलेंगे।
ఏం అబ్జెక్షన్ లేదు, ఆయన ఎక్కడైనా కావచ్చు. ఇక్కడ మీరు వేసినా కూడా ఆ ఓట్లన్నీ కూడా వృధా అయిపోతాయి. ఎందుకంటే మన నిలిచిన వ్యక్తి మంచివాడు కాదు. మన ముఖ్యమంత్రిగా మనకు అనేక ఇబ్బందులు పెట్టాడు మన నియోజకవర్గంలో అభివృద్ధి పనుల్లో. మరి అలాంటి వ్యక్తి గెలిచే పరిస్థితి కూడా లేదు. మొత్తం మీద 7 నియోజకవర్గాల్లో కూడా మనకు అక్కడ శాసనసభ్యులు గెలుస్తారు, మంచి మెజారిటీ కూడా మిగిలికి వస్తుంది. మరి అలాంటప్పుడు మీరు వృధా చేయొద్దండి. వేసే ఓటు తప్పనిసరిగా ఫ్యాన్ గుర్తు మీద వేయండి. పార్లమెంటు శాసనసభ రెండు కూడా తేడా లేకుండా రెండింటికి 2 ఓట్లు మీరు వేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా కోరడానికి నేను ఈరోజు రావడం జరిగింది. చిన్న చిన్నవన్నీ కూడా చెప్పారు, అవన్నీ కూడా చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. మరి ముఖ్యంగా మీకు ఇక్కడ అన్ని తోడ్పాట్లు ఇస్తా ఉన్నాం. తోడ్పాటు అంటే మేము మార్వాడీస్ అంటే సపరేట్గా చూడడం, చెడ్డ చేయడం, లేకపోతే షాప్ పెట్టకూడదు అంటే పెట్టనీయకుండా వదిలేయడం, అట్లా ఎప్పుడు కూడా చేయలేదు. అట్లా సమస్య చదువులో వస్తే కూడా వాళ్ళనే తిట్టి మనం నిలిపేసాం, మీకు గుర్తుంది.
కాబట్టి మీ ఇబ్బందులన్నీ కూడా ఏదైనా ఉంటే నేరుగా కూడా నాతో మాట్లాడండి ఎప్పుడైనా సరే. లేదా మాకు చదువులో ఉండే వాళ్ళకు ఇలా చెప్తే వాళ్ళే మాతో మాట్లాడతారు. అన్నీ కూడా పరిష్కరిస్తాను, అన్నీ కూడా చేస్తాను. కాకపోతే ఈరోజు బీజేపీకి ఓటేస్తే మనకు ప్రథమ శత్రువు అతను. మోడీకి ఏమీ అది నేరుగా పోదు, ఏడ పార్లమెంట్ సభ్యుడు గెలిచేది కూడా లేదు. కాబట్టి మిథున్ వేసి మిథున్కి మంచి మెజారిటీ తెప్పించిస్తే మనకు రాష్ట్రంలో కూడా గౌరవప్రదంగా ఉంటుంది. ఎందుకంటే దాదాపు ఇప్పుడు అర్ధం రాష్ట్రం మనమే చూస్తూ ఉన్నాం. మిథున్ ఓ 5 జిల్లాలు చూస్తూ ఉన్నాడు, నేను 8 జిల్లాలు చూస్తూ ఉన్నాను. 13 జిల్లాలు మనమే చూస్తూ ఉన్నాం, 26 జిల్లాలు. మరి ఇలాంటప్పుడు అంత పెద్ద నాయకుడని ముఖ్యమంత్రి గారు గుర్తించి ఇంత బాధ్యత ఇచ్చినప్పుడు మన నియోజకవర్గంలోనే మనం మంచి మెజారిటీ తెచ్చుకోకపోతే ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి అందరూ కూడా మంచి మనసుతో ఆలోచన చేయండి. మీరు తప్పనిసరిగా 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకే వేయండి. మనం ఈ వేసిన దానివల్ల మోడీ అక్కడేమి గెలిచేది లేదు, ఓడిపోయేది లేదు. ఇక్కడ పార్లమెంట్ సభ్యుడు అయితే గెలవడు. గెలవని దానికి మనం మెజారిటీ తగ్గకూడదు అని చెప్పి మీరు అందరూ కూడా 2 ఓట్లు కూడా మనకే వేయండి అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇంకా చాలా మంది ఇక్కడికి రాలేదు, రాని వారికి కూడా మీరు చెప్పి మనం అందరూ కూడా 2 ఇక్కడే వేయాల. స్థానికంగా వీళ్ళు ఉన్నారు, మనకి అన్ని రకాల కూడా సహాయం చేసే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఆ విధంగా మనం చేయాలని చెప్పి మీరు అందరికీ కూడా చెప్పాలని చెప్పి తప్పనిసరిగా వృధా కాకుండా 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకే వేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటున్నాను. బండి పెట్టి తీసుకొచ్చి ఎంటీ సిలిండర్లు మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ తెచ్చే విధంగా మనం సేవలు అందించాడు మిథున్ రెడ్డి. అదేవిధంగా ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేశాం. ఇందాక యువకులు అడిగినట్లు ఆ పార్కు మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మేము మెయింటైన్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మనము హైదరాబాద్ తరహాలో ట్యాంక్ బండ్ మాదిరి మన పుంగమ్మ చెరువు దగ్గర నిర్మిస్తూ ఉన్నాం. దాదాపు పూర్తిగా వస్తూ ఉంది. అక్కడ చెట్లు లాన్ అంతా కూడా వేసిన తర్వాత తప్పకుండా దాన్ని మీరు కావాలంటే మెయింటైన్ చేయండి. అది ఈ గ్రామంలో మన పట్టణంలో అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఏది వాకర్స్కు మనకు సరైన రోడ్డు లేదు, ఎక్కడ కూడా రద్దీగా ట్రాఫిక్ ఎక్కువగా ఉండే రోడ్లు ఉన్నాయి కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి అట్లా లేకుండా ఇప్పుడు ఆ ట్యాంక్ బండ్కు పూర్తిగా ఫెన్సింగ్ వేసి లోపలికి పోయి అందరూ కూడా సేద తెచ్చుకోవడానికి బెంచీలతో సహా లాన్ అన్నీ కూడా వేసి పూర్తి స్థాయిలో చేస్తాం. వాటర్తో కూడా నింపి మరి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా మన పట్టణానికి సంబంధించి పెండింగ్ ఉంటే అవన్నీ కూడా పూర్తి చేసి ఇతర పట్టణాలకు ధీటుగా ఇది పుంగనూరు కాదు చాలా మారిపోయింది అని చెప్పే విధంగా చేస్తామని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను.
మీకంతా కూడా తెలుసు, గతంలో నేను ఇక్కడ రాకముందు రోజు కూడా వ్యాపారస్తులంతా కూడా కర్ణాటక పోలీసులు వచ్చి వేధించేవాళ్ళు. నేను వచ్చిన తర్వాత వాళ్ళకందరికీ కూడా అక్కడ డీజీపీతో మాట్లాడి, మీ పోలీసులు అక్రమంగా వస్తూ ఉన్నారు, ఊరికైనా దొంగ బంగారు ఉంది, ఇదే అది అని మరి కేసులు పెడతా ఉన్నారు, మీరు అవన్నీ కూడా రిపీట్ అయితే మాత్రం చాలా సీరియస్గా స్పందిస్తానని చెప్తే ఆయన కూడా సీరియస్గా చెప్పి ఎవరు కూడా రాకుండా చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మరి మీ వ్యాపారానికి అన్ని రకాల కూడా మేము సహకరిస్తూ ఉన్నాం. ఏ మిగతా ఇతర నియోజకవర్గాల్లో శాసనసభ్యుల మాదిరి బ్లాక్మెయిల్ చేయడము, డబ్బులు గుంజుకోవడం, వేధించడం అట్లాంటి ఏది కూడా లేకుండా సోదర భావంతో అందరినీ కూడా ఒక మా ఇంటి కుటుంబ సభ్యులుగా భావించి అందరికీ కూడా అన్ని సేవలు కూడా అందిస్తూ ఉన్నాం. మరి అదే తరహాలో మనం రాబోయే రోజుల్లో కూడా మన బంధం కొనసాగుతుంది. దయచేసి తప్పు చేయొద్దండి. మనం వేసే ఓట్ల వల్ల అక్కడ పార్లమెంట్ సభ్యుడు గెలిచే పరిస్థితి లేదు. ఎందుకంటే అతను చాలా ద్రోహం చేశాడు మన రాష్ట్రానికి. రాష్ట్రం విడగొట్టింది ఆయన ముఖ్యమంత్రిగానే. పోయి ఢిల్లీలో లోపాయికారిగా ఒప్పందం చేసుకొని ఈ రాష్ట్రం విడిపోయేదానికి నేను సహకరిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీ పెట్టనేను, అవసరమైతే అరెస్ట్ చేస్తాను అని చెప్పి 16 నెలలు జైల్లో పెట్టిన వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి. ఈ రాష్ట్రం విడగొట్టిన వ్యక్తి, ఈ రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి. అదేవిధంగా ఏ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆయనకు అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రిని చేసిందో ఆ కాంగ్రెస్ పార్టీని కూడా నామరూపాలు చేసి లేకుండా చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా వెన్నుపోటు పొడిచాడు. చంద్రబాబు నాయుడు వాళ్ళ మామకు మాత్రమే వెన్నుపోటు పొడిస్తే ఇతను 3 వెన్నుపోట్లు పొడిచాడు, రాష్ట్రానికి, వైఎస్ఆర్ కుటుంబానికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి. మరి ఇలాంటి ద్రోహి ఇతని గురించి మనం పాదయాత్ర కూడా చేసాం. మన summer storage tank pipe line ద్వారా నీళ్ళు ఇవ్వాలని రోసయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను మంజూరు చేయించి పనులు మొదలుపెట్టే సమయంలో అతను అధికారం లేక వస్తానే, ముఖ్యమంత్రి అయితానే అందరూ ఏదైనా అభివృద్ధికి మొదటి సంతకం పెడతారు. ఇతను మన ఊరికి నీళ్లు రాకూడదని చెప్పి సంతకం పెట్టి క్యాన్సిల్ చేశాడు. అప్పుడు పాదయాత్ర కూడా చేస్తాం. ఇక్కడి నుంచి మన సదుం దగ్గర ప్రాజెక్టు దాకా, పాపిరెడ్డి గారి పల్లి దగ్గర ఉన్న ప్రాజెక్టు దాకా పాదయాత్ర కూడా చేశాం. మరి ఇంత నీచమైన వ్యక్తి రాజకీయాల్లో ఉండదగిన వాడు కాదు. మరి పార్టీ ఏదైనా కానీ ఈరోజు బీజేపీకి నిలిచినంత మాత్రాన మేము అందరూ కూడా ఓట్లు వేసేస్తారు, వైశ్యాసు బ్రాహ్మిన్స్ అని అంతా కూడా లెక్కలు వేసుకొని కేంద్ర మంత్రి అయిపోతా అని 8వ తేదీ ప్రధానిని కూడా పిలిపిస్తా ఉన్నాడు.
ఎవరినైనా పిలిపించుకొని ఈ 7 నియోజకవర్గాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే గెలుస్తుంది. పార్లమెంట్ పరిధిలోటివి పార్లమెంట్ సభ్యుడు కూడా గతంలో కంటే ఎక్కువ మెజారిటీతో గెలుస్తాడు. మరి మనం కూడా అందరూ కూడా పూర్తిగా మద్దతు ఇవ్వండి. మిథున్ రెడ్డి ఈరోజు అతని వల్లే మనకు బైపాస్ వచ్చింది. అతని వల్లే ఈరోజు మదనపల్లి నుంచి తిరుపతికి 4 లేన్ల రోడ్డు వచ్చింది. అన్ని కేంద్ర ప్రభుత్వ నిధులు ఎక్కడ ట్యాప్ చేస్తారో అవన్నీ కూడా ట్యాప్ చేసి అభివృద్ధి పనులన్నీ కూడా నడిపిస్తూ ఉన్నారు. మన రోడ్డు కూడా ఈ 4 రోడ్లని బైరెడ్డిపల్లి దగ్గర నుంచి రొంపిచెర్ల క్రాస్ దాకా నేషనల్ హైవే అవుతూ ఉంది. దాన్ని కూడా తొందరలో మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత టెండర్లు పిలిచే దాన్ని కూడా మొదలుపెట్టే పరిస్థితి కూడా ఉంటుంది అని చెప్పి మీకు మనం చేస్తూ ఉన్నాను. ఇప్పటికే దాదాపు మీకంతా తెలియంది కాదు, పుంగనూరు రూపురేఖలు చాలా వరకు మార్చాం. ఇంకా కూడా మిగతాటి కూడా అన్నీ చేసి ఇది ఒక మంచి పట్టణంగా శాంతియుతంగా ఉండే విధంగా చేస్తాం. ఏదో ప్రచారం చేస్తారు రామచంద్రారెడ్డి వస్తే రౌడీయిజం అని చెప్పి. ఎక్కడైనా మనం చేసామా? ఎవరికైనా ఇబ్బంది కలిగించామా? ఏదైనా మనం రౌడీయిజం చేసామా? ఏది నా మీద చెప్పలేరు. ఆయన లంచగొండి అని చెప్పలేరు, ఆయన లేకపోతే ఇంకోటి ఇంకోటి అని ఏది చెప్పలేరు. మరి ఊరికేనే మనకు బురద పూయడానికి రౌడీ అని చెప్పి చెప్తారు. రౌడీయిజం చేసింది ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి నిలుస్తూ ఉన్న చల్లా రామచంద్రారెడ్డి గారు. చంద్రబాబు ఆధ్వర్యంలో మనమలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ మన పట్టణంలో పౌరులు కానీ ఎవరు కూడా వెళ్ళలేదు. ఆయన ఒక రోడ్ మ్యాప్ ఇస్తే ఆ రోడ్ మ్యాప్ ప్రకారం పొమ్మని పోలీసులు అడ్డుకుంటే రాళ్లతో వేసి ఒక కానిస్టేబుల్ కన్నుపోయి ఆ బండ్లన్నీ కూడా కాల్చి అంతా కూడా పోలీసులకు తెలుగుదేశం పార్టీ వారికే జరిగింది తప్ప మన పట్టణంలో ఏ ఒక్క వ్యక్తి కూడా దాంట్లో పాల్గొనలేదని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. దానికి ప్రధాన ముద్దాయి ఈ చల్లా రామచంద్రారెడ్డి ఆ రోజు చేయడం. అంచేత రామచంద్రారెడ్డి ఎంత దుర్మార్గుడు, కానీ అతను చాలా సచ్చీలుడు, మనం దుర్మార్గులుగా చిత్రీకరిస్తాడు చంద్రబాబు నాయుడు. ఎప్పుడు కూడా అబద్ధాన్ని నమ్మించే విధంగా మాట్లాడే వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి ఇద్దరు ఇద్దరే కాబట్టి మీరు తప్పు చేయకుండా 2 ఓట్లు కూడా పార్లమెంటుకు శాసనసభకు ఫ్యాన్ గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించండి. రాబోయే 5 సంవత్సరాల్లో ఇంకా పూర్తి అభివృద్ధి ఇక్కడ జరుగుతుంది. మీ భూములకంతా కూడా విలువ వచ్చే విధంగా రాబోయే రోజుల్లో మనం ఒక పెప్పర్ మోషన్ ప్రాజెక్ట్ కూడా తీసుకొస్తూ ఉన్నాం. ప్రపంచంలోనే అతి పెద్దది. వాళ్ళు ఇప్పటికే 800 ఎకరాలు డబ్బులు కూడా కలెక్టర్ దగ్గర ఇచ్చారు. ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత 800 ఎకరాలు కూడా అక్వైర్ చేసి వాళ్ళకి ఇస్తే మళ్ళా 400 కావాలంటే ఉన్నారు. 1200 ఎకరాలు వాళ్ళకి ఇస్తే ప్రపంచంలోనే పెద్ద ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్రాజెక్ట్ తీసుకొస్తా ఉన్నాం. మరి ఇక్కడంతా కూడా ప్రాజెక్ట్ వస్తే ఉపాధి అందరికీ దొరుకుతుంది. ఆ ఇంజనీర్లందరూ కూడా ఇక్కడే స్థిరపడి ఊర్లోనే ఉండి అక్కడ ఉద్యోగాలు చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఈ ప్రాంతం అంతా కూడా విలువలు పెరిగిపోతాయి ఆ ప్రాజెక్టు వల్ల. మరి ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. 5 సంవత్సరాల్లో ఇవన్నీ కూడా చేస్తే మన పట్టణం ఇతర బాగా అభివృద్ధి చెందిన పట్టణాలకు ధీటుగా ఉంటుందని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నా. ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ మరొకసారి కోరుకుంటా ఉన్నా, తప్పకుండా మీరందరూ కూడా సహకరించి మన పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్పి మరీ మరీ ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను. ఆధ్వర్యంలో శాసనసభ వారు శాసనసభ్యుడిగా ఉన్నాడు, మళ్ళా సుందరమ్మని శాసనసభ్యురాలుగా ఉన్నారు. అప్పుడంతా కూడా మీకు బాగా గుర్తింపించి అన్నీ కూడా చేసింటారు. మాకైతే ఆడుగుంట్లో ఉన్న మా మిత్రులందరూ బాగా సుపరిచితులు. వారు ఏం చెప్పినా కూడా మేము వెంటనే స్పందించి నేను చేసేవాడిని. మరి ఈరోజు మీరందరూ కూడా వారితో కలిశారు కాబట్టి మీ అందరూ కూడా ఏం చెప్పినా కూడా మీ అందరికీ కూడా నేను తోడ్పాటు ఇచ్చి తప్పకుండా అన్ని రకాల కూడా సహకారం ఇచ్చి ఈ ప్రాంతంలో పూర్వ వైభవం మీకున్నది, ఆ గౌరవాన్ని మళ్ళా నేను తెచ్చిపెడతానని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఏం చేదంటే ఎన్నికలు ఉన్నప్పుడు ఎన్నికల ముందు వస్తాం, ఓట్లు అడుగుతాం, వెళ్ళిపోతాం. మీరు ఓట్లు వేస్తారు, వేసిన తర్వాత మళ్ళా నేను మళ్ళీ ఎన్నికలప్పుడు వస్తాను. అట్లా కాకుండా ప్రతి చిన్న పని కూడా ఉన్నా కూడా దగ్గరికి రండి, మీరు ఏం చెప్పినా నేను చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. మరి మీరు పిలిస్తే ఎప్పుడైనా మీ గ్రామాలకు వస్తాను. పిలవకపోయినా కూడా ఆరుగుంటకు కనీసం ఈ 5 సంవత్సరాలు ఒక 10-15 సార్లు పోయి ఉంటాను. మరి ఆ విధంగా శాసనసభ్యుడు అంటే ఏదో 5 ఏళ్ళకు ఒకసారి కనపడేవాడు కాదు. శాసనసభ్యుడు అంటే అందరికీ అందుబాటులో ఉండి అన్ని రకాల అందరికీ కూడా ఆదుకునే విధంగా పనిచేయాలనే ఆలోచన నేను చేసేవాడిని. అంచేత మీ అందరినీ మనసారా కోరుకుంటా ఉన్నాను, వేరే ఆలోచన చేయకుండా రాబోయే ఎన్నికల్లో శాసనసభకు కానీ పార్లమెంటుకు కానీ రెండుకి కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి నన్ను అదేవిధంగా మిథున్ను ఇద్దరిని కూడా గెలిపించాలని చెప్పి మనసారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. రెండు చిన్న సమస్యలు చెప్పారు. తూర్పు మొగసాల దగ్గర బసవేశ్వర సర్కిల్ చేయమని చెప్పి మన నాగరాజు గారు, అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు బరియల్ గ్రౌండ్కి అడిగాడు. ఇవి రెండు కూడా సత్వరమే చేపిస్తాం, ప్రభుత్వ నిధులతో కూడా పని లేకుండా నేను చేపిస్తానని కూడా తెలియజేస్తున్నాను. ఈ రోడ్డు పూర్తయిన తర్వాత కొద్దిగా వైడన్ చేసి అక్కడ సర్కిల్ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఈ కాంపౌండ్ వాళ్ళకి కూడా ఎన్ని మీటర్లు కావాలో మీరు లెక్క చెప్తే తప్పనిసరిగా దానికి కూడా డబ్బులు ఇచ్చి మొదలు పెట్టిస్తాను. ఈ రెడ్డప్ప ఆధ్వర్యంలో కానీ లేకపోతే మా సర్పంచ్ ఆధ్వర్యంలో కానీ శంకరప్ప ఆధ్వర్యంలో కానీ.
సరే, మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మొట్టమొదటిసారి మీరందరూ కూడా వచ్చి ఈ మీ సంఘం తరఫున ఈ సమావేశంలో పాల్గొని నాకు మద్దతు ప్రకటించినందుకు అందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.